సూటిగా సుత్తి లేకుండా రెండు నిమిషాలలో రివ్యూ చూసేద్దాం. రివ్యూలో వెళ్ళే ముందు welcome to my channel and please subscribe చేసుకోండి. సినిమా nag ashwinది కాబట్టి చాలా హై ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళాను. అయితే డైరెక్ట్గా ఇంట్రొడక్షన్కి వచ్చేస్తాను. ఇంట్రొడక్షన్ చాలా బాగుంది అండ్ చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ అలా స్లోగా వెళ్తుంది. ఇంట్రొడక్షన్ బ్యాంగ్ చాలా బాగుంది కానీ ఫస్ట్ హాఫ్ అలా స్లోగా వెళ్తూ ఉంటుంది. సినిమాలో హైలైట్ సీన్స్ అంటే అశ్వత్థామ అమితాబ్ బచ్చన్ గారిది అండ్ prabhas గారిది అసలు చాలా బాగుంది. నాకైతే సినిమాలో అమితాబ్ బచ్చన్ రోల్ చూశాక అసలు ఈయన ఈ రోల్ గురించే పుట్టాడా అనేంతగా నచ్చింది. అశ్వత్థామ రోల్గా అమితాబ్ బచ్చన్ కాకుండా ఇంకెవ్వరూ సెట్ అవ్వరు. చాలా చాలా బాగుంది ఆ రోల్. సెకండ్ హాఫ్కి వస్తే సెకండ్ హాఫ్ చాలా బాగుంది, ఎక్కడ బోర్ కొట్టదు. ఇంకా క్లైమాక్స్ సీన్ అయితే ఇంకా హైలైట్ ఆఫ్ the movie, చాలా చాలా బాగుంది యాక్షన్ సీక్వెన్సెస్. నాకైతే prabhas గారిది ఇంకా he stealed the show. అసలు ఈ రోల్కి prabhas కాకుండా ఇంకెవ్వరూ సెట్ అవ్వరు. అండ్ ఫస్ట్ హాఫ్లో prabhas చాలా ఫన్నీ ఉంటుంది, కొంచెం మనకు మిర్చి మిస్టర్ పర్ఫెక్ట్ వైబ్స్ వస్తాయి, అది కూడా నాకు చాలా నచ్చింది. బీజిఎం కొన్ని ప్లేసెస్లో చాలా బాగుంది, కానీ కొన్ని ప్లేసెస్లో వీక్ అయిపోయింది. ఇంకా అక్కడ కొంచెం బీజిఎం ఎక్కువ ఉంటే బాగుండు, ఇంకా హైప్ వచ్చేది కదా అనే ప్లేసెస్ ఉన్నాయి కొన్ని. ఇంకా పాటలు అయితే యావరేజ్. హాలీవుడ్ రేంజ్లో ఉందా అని చాలామంది అడుగుతున్నారు. హాలీవుడ్ అంతా లేదు కానీ we reached that Hollywood range. మరి హా హాలీవుడ్ని దాటేయలేదు కానీ హాలీవుడ్ రేంజ్లోనే ఉంది అని చెప్తాను. ఇండియన్ సినిమాలో హాలీవుడ్ రేంజ్ అంటే ఖచ్చితంగా ఈ సినిమానే. మీరు కూడా ఈ సినిమా చూస్తే మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ నా రివ్యూ కనుక మీకు నచ్చితే please like and please subscribe to my channel and thank you so much for watching.